ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీల కూటమి ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ ముగ్గురు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య హక్కుల గురించి ఉపన్యాసాలు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద అత్యంత దుర్మార్గమైనటువంటి ప్రివెన్షన్ ఆఫ్ డిటెన్షన్ పీడీ యాక్ట్ పెట్టడం చాలా సిగ్గుచేటైన విషయం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్ అనేటువంటి అత్యంత కాలుష్యకారకమైన పరిశ్రమకు వ్యతిరేకంగా అక్కడ స్థానిక మత్స్యకారులు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నారు. స్థానిక మత్స్యకారుల పోరాటానికి, ప్రజల పోరాటానికి, రైతాంగ పోరాటానికి అక్కడ ఉన్నటువంటి సీపీఎం నాయకుడు ఎం అప్పలరాజు గారు వాళ్ళకి మద్దతుగా నిలబడినందుకు, ఆ ప్రజా ఉద్యమాన్ని నడిపిస్తున్నందుకు అక్కసుతో కక్ష కట్టి ఇవాళ సీపీఎం నాయకుడు ప్రజా ఉద్యమాల్లో పనిచేసే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కేసు పెట్టడం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైన, నిరంకుశమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ కేసును ఉపసంహరించాలి, బేషరతుగా విడుదల చేయాలి. అక్కడ కాలుష్యకారకమైన బల్క్ డ్రగ్ పరిశ్రమని, రైతాంగం, మత్స్యకారులు వ్యతిరేకిస్తున్న పరిశ్రమని రద్దు చేయాలని చెప్పని సీపీఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఈ నిరంకుశ చర్యలు ఆపకపోతే ప్రజలు మరింత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారని చెప్పని రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి. రద్దు చేయాలి సీపీఎం నాయకుడు అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ ని వెంటనే ఉపసంహరించాలి. సీపీఎం నాయకుడు అప్పలరాజుపై పెట్టిన పీడీ.